హలో అండి, ఈరోజు కొబ్బరి పాలతో బిర్యానీ చూసారుగా, మంచి వేడివేడిగా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఎక్కడ అడుగు మాడకుండా చేసుకోవచ్చు, ఒకే పాట్లో చేసుకోవచ్చు. అలా 4-5 గిన్నెలు ఏమీ యూజ్ చేయకుండా ఒకే పాట్లో అయిపోతుంది. ఈజీగా చేసుకునే విధానం నేను ఇన్స్టాపాట్లోను మామూలు విధానం కూడా నేను చెప్తాను మీకు. ఇన్స్టాపాట్లో చేసే విధానం ముందు చూపిస్తున్నా. అది ముందుగా మీకు కావాల్సిన బియ్యాన్ని, మీకు సరిపడా బియ్యాన్ని ఎన్ని కావాలో అన్నీ తీసుకుని ఒక గంట సేపు కడిగి నానబెట్టుకుంటే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత అన్నం రైస్ కూడా పొడుగ్గా వచ్చి బాగుంటుంది. ముందు ఇన్స్టాపాట్ని ఆన్ చేసాము, సాటేజ్ మోడ్లో పెట్టంగానే 30 అని వస్తుంది. అది నూనె, నెయ్యి కంపల్సరీ వేసుకోండి, వేసుకుంటేనే మీకు బాగుంటుంది అనమాట. అది వేడెక్కగానే చాలా తక్కువ గరం మసాలా, చూసారుగా హోల్ గరం మసాలా చాలా తక్కువ, బిర్యానీ ఆకు, కొంచెం సోంపు, కొంచెం షాజీరా. మైల్డ్గానే ఉండాలండి దీనికి మసాలా దినుసులు. కొబ్బరి పాల ఫ్లేవరే మనకి బాగా ఎక్కువ కనపడాలి. ఈ మసాలా ఫ్లేవర్లు ఘాటుగా ఉంటే అంత ఇదిగా ఏమీ ఉండదు, చూసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా పొడుగ్గా తరిగిన తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. మామూలు మనం పొయ్యి మీద వేయించినట్టే. అలాగే మీరు మామూలు కుక్కర్ అయినా సరే ఇదే పద్ధతిలో చేసుకోండి. మా దగ్గర ఇన్స్టాపాట్ లేదు కదా అనుకునే వాళ్ళకి మామూలు కుక్కర్లో చేసుకోండి. అవి కొంచెం ఏగిపోయిన తర్వాత అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత వెంటనే ఉప్పు వేస్తే మీకు అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. కానీ మధ్యలో తిప్పుతూనే ఉండాలి. పచ్చిమిరపకాయలు మీ రుచికి సరిపడా కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఇవి కూడా కొంచెం ఏగుతాయి. ఏగిన తర్వాత మీరు ఏవైతే ముక్కలు వేసుకోవాలనుకుంటున్నారో వెజిటేబుల్ ముక్కలు అవన్నీ ఇలా కొంచెం పెద్ద సైజు ఇలా కట్ చేసుకోండి. అన్నీ రెడీగా ఉంచుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత బీన్స్, క్యారెట్, పీసు, తర్వాత కంపల్సరీ నూనెలో వేగినప్పుడు పుదీనా బాగుంటుంది. అందుకని ఒకసారి పుదీనాని ఇలా నూనెలోనే వేయించుకుంటే చక్కగా ఉంటుంది. ఇలా మొత్తం మీద ఏం చేసేసి మీకు అడుగు పడుతుంది అంటే కొంచెం వాటర్ వేసుకోండి. నేనైతే వేయలేదు. అడుగు పడుతుంది అంటే కొంచెం వాటర్ వేసుకుంటే బాగుంటుంది. మొత్తం ఏగిపోయిన తర్వాత మీ బిర్యానీ దీన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. అది కొబ్బరి పాలు ఇలా టిన్స్లో దొరుకుతాయి, ఇది అమెరికాలో మనకు కూడా దొరుకుతున్నాయి అనుకోండి. అవి వేసేసుకోండి. 1కి 1.5 వేసుకోండి. ఒకటి బియ్యం అయితే 1.5 వేసుకోండి. ఉప్పు, బియ్యం అన్నీ వేసేసి ఒక్కసారి కలుపుకోండి. ఈ కలిపిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పుదీనా, కొత్తిమీర రెండు ఇప్పుడు వేయండి. ఇప్పుడు వేసింది అన్నానికి పడుతుంది, బాగుంటుంది. ఇందాక వేసింది వేగిన వాసన వచ్చి బాగుంటుంది అనమాట. ఇప్పుడు మీరు వాటర్లో ఉప్పు కొంచెం ఎక్కువ అనిపించాలి, బాగా ఎక్కువ ఉంటేనే మీకు సరిపోద్ది. చూసుకుని ఇప్పుడు మనం ఆన్ చేసుకున్నాం. 4 మినిట్స్ పెట్టుకుంటే సరిపోద్దండి. ఇంక ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేసేసి పైన యారో మార్కులో ఉన్న ఆ బటన్ని మాత్రం నిలువుగానే పెట్టండి. పక్కకి వెళ్ళిపోతే ప్రెషర్ పోయి అసలు అవ్వదు. ఇప్పుడు 4 మినిట్స్ పెట్టాము, 4 మినిట్స్ సరిపోద్ది కరెక్ట్గా. ఇది మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇంకొక నిమిషం పెట్టుకోండి. ఒకటి మీదకి వచ్చేసింది. ఇప్పుడు ఆటోమేటిక్గా కీప్ వామ్లోకి వెళ్ళిపోద్ది. కొన్ని కుక్కర్లకి అలా వెళ్ళదు, వెళ్ళనాటికి మనం సెట్ చేసుకోవాలి. మళ్ళీ కీప్ వామ్లో 4 మినిట్స్ పెట్టుకున్నాము, అయిపోయింది. ఆఫ్ చేసేసి ఇప్పుడు ప్రెషర్ వెంటనే రిలీజ్ చేసేయాలి. మెత్తగా అయిపోతుంది, తర్వాత అడుగు పట్టే ఛాన్సులు ఉంటాయి. ఆ ప్రెషర్ని అలా పక్కకు తిప్పితే ప్రెషర్ అంతా రిలీజ్ అయిపోయింది. చూసారు కదా, ఒక్కసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఒక్కసారి మళ్ళీ వెంటనే పెట్టేయాలి. ఆ ఉన్న వేడికి కూడా మిగతాది కూడా ఏమన్నా పొలుకున్నా సరే చక్కగా మగ్గిపోయి ఉంటుంది అనమాట.
అయిపోయింది. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంచేసేసి ఇలా తీసి పక్కన జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా ఎడాపెడా తీసేస్తే బిర్యానీ మాత్రం బాగా రాదు. అలా అంతే. మీరు 4 మినిట్స్ సరిపోదు అని ఏమన్నా డౌట్ ఉంటే 5 మినిట్స్ పెట్టుకోండి. ప్రెషర్ వెంటనే రిలీజ్ చేసేయండి, అప్పుడే బాగుంటుంది. ఇన్స్టాపాట్ లేని వారు మామూలు కుక్కర్, ప్రెషర్ కుక్కర్లో చేసేసుకోవచ్చండి. ఒక విజిల్ రాగానే శాంతం సిమ్లో పెట్టేసేసుకుంటే అడుగు పట్టకుండా చాలా బాగా వస్తుంది. అలాగే ఈజీగా చేసుకోవచ్చు ఒకే పాట్లో. ఎవరైనా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూసారుగా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మీకు నిజంగా ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి, నచ్చకపోతే వద్దు. చూడండి అడుగు పట్టకుండా ఎంత బాగా వచ్చిందో, ఎంత ఈజీగా చేసుకోవచ్చు.